ఓం స్వామియే శరణమయ్యప్ప. ఒక 10 నిమిషాలు మనం కొన్ని విషయాలు మనకు సొసైటీలో ఆల్రెడీ తెలిసిన విషయాలు ఒక 10 నిమిషాలు మనము ఆలోచిద్దాం. దాని ద్వారా మనకి ఎన్నో లైఫ్ లెసన్స్ మనకు అర్థమవుతాయి. మనకి ముందు ఆ మున్ముందు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్ మన దగ్గర దొరుకుతుంది. కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మీకు చాలా మందికి జనరల్గా వచ్చి, ఇప్పుడు నేను మ్యారీడ్, ఇప్పుడు బాధ్యతల గురించి తెలియాలంటే భార్య ముందు కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత గురించి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు మన పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు, మనం సెక్యూర్గా ఎలా ఉండాలి అని చెప్పి వాళ్ళు సంసార బాధలు మనకు అన్నీ చెప్పడం వల్ల, ఓ మనం ఇంకా ఓ మన రెస్పాన్సిబిలిటీస్ ఇవి మన రెస్పాన్సిబిలిటీస్ మనకు తెలిసినప్పుడు మనము ఏ యొక్క అంటే పనికిరాని పనిని ఏది చేయాలన్నా కూడా ఒక భయం అనేది మనకు వస్తుంది. ఎందుకంటే ఓ అరే మనం ఈ రెస్పాన్సిబిలిటీ మనకుంది, మనం చెయ్యాలి అనేది భార్య ముందు కూర్చుంటే తెలుస్తుంది. తాగుబోతు ముందు అతనికి పచ్చ కామర్లోడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు, తాగుబోతుకి ఆ మైకంలో అతనికి ప్రపంచం మొత్తం హ్యాపీగా బిందాస్గా ఉన్నట్లు వాడికి అసలు ప్రాబ్లమ్స్ గురించే తెలియదు. కాబట్టి అతని దగ్గరికి వెళ్తే తాగుబోతు ముందు కూర్చుంటే జీవితం చాలా సింపుల్గా, అరే మనం ఇంత కష్టపడుతున్నామా అని అనిపిస్తుంది. చూడండి ఎంత ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయము. నెక్స్ట్ సాధువులు సన్యాసులు వాళ్ళ ముందు కూర్చుంటే ఏమనిపిస్తుంది? మనకు ఉన్నదంతా దానం చేసేయాలి, అసలు యాక్చువల్ లైఫ్ ఏంటి అంటే సాధువులకు వాళ్ళకి పెద్దగా ఏంటి అంటే వాళ్ళ సాధువులు ఉన్నతంగా ఉంటారు, వాళ్ళకి ఇవ్వడమే తెలుసు కానీ తీసుకునేది తెలియదు. అలాంటి వాళ్ళ మంది కూర్చుంటే మనకు ఉన్నదంతా ఇచ్చేయాలనిపిస్తుంది. నెక్స్ట్ రాజకీయ నాయకుడు, ఓ my God, ఇది చాలా వరకు కూడా మనం కూర్చొని మాట్లాడుకోవాల్సిన విషయమే, కానీ ఓ 10 నిమిషాల్లో చెప్పలేను, కాకపోతే ట్రై చేస్తాను. రాజకీయ నాయకుడు ముందు కూర్చుంటే మనం చదివిందంతా వృధా అనిపిస్తుంది. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే, ఇప్పుడు మనం టాపర్స్ అంటే 90%, 95% వీళ్ళందరూ ఏం చేస్తారు, ఒక పెద్ద పెద్ద కంపెనీలు చూస్ చేసుకొని ఆ కంపెనీలో మంచి మంచి ప్యాకేజీల కోసం పనిచేస్తారు. మళ్ళీ దానికన్నా మధ్యలో ఉన్న వాళ్ళు 70-80% ఆ మధ్యలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఓకే జాబ్ కోసం ట్రై చేసి కొంచెం స్కిల్స్ వచ్చిన తర్వాత వాళ్ళు డేర్ చేసి కంపెనీలు క్రియేట్ చేస్తారు. తర్వాత లాస్ట్లో ఉంటారు ఫెయిల్ అయిపోయి బ్యాక్లాగ్స్, లేకుంటే కొంత చదువు అబ్బక కొన్ని కొన్ని లక్షణాలు లేక, అంటే నేను ఇదేమి ఎవరిని కించపరిచే రకంగా లేవు, ఇక్కడ ఉన్న వాస్తవాలు చెప్తున్నా. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వాళ్ళు ఎంజాయ్ చేసే భోగభాగ్యాలు, రాజకీయ నాయకులు ఎంజాయ్ చేసే భోగభాగ్యాలు, వాళ్ళకున్న నాలెడ్జ్ చూస్తే అరే బాబు అసలు మనము చదివిందంతా వేస్ట్, వాళ్ళు ఏమి చేయకున్నా కూడా వాళ్ళు గొప్ప గొప్ప కారులో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటున్నారు అనేది తెలుస్తుంది. <laughs> అప్పుడు ఇంకో రకమైన మైండ్ సెట్లోకి వెళ్తాము. నెక్స్ట్ ఇంకోటి లైఫ్ ఇన్సూరెన్సు. వీళ్ళు ఇట్లాంటి ఏజెంట్స్తో మాట్లాడితే సస్తేనేమో కోటి రూపాయలు వస్తుంది. వాళ్ళు ఏమంటారు, సార్ మీరు పర్ మంత్ పర్ డే ఇంత కట్టుకోండి, సచిన తర్వాత కోటి రూపాయలు ఇస్తారు. సచిన తర్వాత కోటి వస్తే ఏమిటి, కోట్లు వస్తే ఏమి? వాళ్ళతో మాట్లాడితే మనకి ఏమనిపిస్తుంది అంటే మనం సస్తే బాగుండు ఇలాంటి మైండ్ సెట్లోకి వెళ్ళిపోతాము. తర్వాత వ్యాపారులు, బిజినెస్ మ్యాన్స్, వీళ్ళు ఈ బిజినెస్ మ్యాన్స్ దగ్గర కూర్చుంటే వాళ్ళు సంపాదిస్తున్నది, అరే మనం సంపాదిస్తున్నది చాలా తక్కువేమో అని చెప్పేసి మైండ్ సెట్. మన మైండ్ సెట్ చూడండి, చూసే ఆబ్జెక్టు, మనం చుట్టూ ఉన్న ప్రపంచము, మనం ఎవరితో ఎక్కువ మనం అనుభవం అంటే మనం షేర్ చేసి ఉంటాము, వాళ్ళతో కలిసి ఉంటామో, దీన్ని బట్టి కూడా మన మైండ్ సెట్ మారుతూ ఉంటుంది. అందుకని ఎవ్వరు ఎటువంటి వాళ్ళతో మనం స్నేహం చేసినా, లేకుంటే ఎటువంటి వాళ్ళతో మనం సహవాసం చేసినా మనం మైండ్ని చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలన్న ఉద్దేశమే ఇది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు శాస్త్రవేత్తలు, వీళ్ళు సైంటిస్టులు, వీళ్ళు ముందు కూర్చుంటే మనం ఎంత అజ్ఞానంలో మనకే అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ ఎవరో కనుక్కున్న టెక్నాలజీస్ కానీ, ఎవరో ఆల్రెడీ ఇన్వెంటెడ్ చేసిన కొన్ని ప్రయోగాలు కానీ, దాన్ని మనం అర్థం చేసుకునేదానికే మన జీవితం సరిపోతా అంటే, మనం ఒకవేళ క్రియేట్ చేసే క్రియేటర్గా ఉండింటే ఓ my God, so అది ఎంత లెవెల్లో మనకు నాలెడ్జ్ వస్తుందంటే, అందుకే శాస్త్రవేత్తలు వీళ్ళ సైంటిస్టుల దగ్గర కూర్చుంటే మన దగ్గర ఉన్న బుర్ర, ఇప్పుడు ఐన్స్టీను ఆయన యూజ్ చేసిన పర్సంటేజ్ ఆఫ్ బ్రెయిన్ ఎవరు అంత పెద్ద సైంటిస్టే ఆయన యూజ్ చేసిండేది ఒక 11% 13% అని చెప్పేసి ఇవి చెప్తారు గణాంకాలు. ఆయన 11% 12% వాడింటే మనం ఎంత వాడినామో చెప్పండి. <laughs> ఓకే, సో దాని తర్వాత ఉపాధ్యాయులు ముందు కూర్చుంటే మనం మళ్ళీ విద్యార్థులు అయితే బాగుండు, విద్యార్థి దశలో మళ్ళీ విద్యార్థిగా అప్పుడు ఏం పెద్దగా మనకి ఫ్యూచర్లో ఆ ఈఎంఐలు ఆ ఎంఐలు ఇవి ఏమి కాన్సెప్ట్ అనేది ఉండదు, హ్యాపీగా నేర్చుకునేదే ఉంటుంది. తర్వాత రైతులు కార్మికులు ముందు కూర్చుంటే వాళ్ళు పడే కష్టాలు మనం పడడం లేదనిపిస్తుంది. ఇప్పుడు సార్ మనం ఒక ఆఫీసులో ఏసీలో కూర్చొని 8 గంటలు 10 గంటలు పనిచేయాలంటేనే మనకు చాలా కష్టము. కానీ రైతు కానీ ఈ కార్మికులు కన్నా చూస్తే వాళ్ళు పడే కష్టానికి వాళ్ళకి దొరికే ప్రతిఫలానికి ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వదు. అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే మనం మంచి మార్గంలోకి వెళ్ళేదానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చూసి ఏదో నాకు తెలుసులే అని చెప్పి వీడియోని స్కిప్ చేస్తే నీకేం దొరకదు, నువ్వు అప్లై చెయ్యి. అందుకే నేను రీసెంట్గా ఒక వీడియో చూసినప్పుడు జిడ్డు కృష్ణమూర్తి గారు, ఆయన ప్రవచనాలు చాలా ఫిలాసఫర్, ఆయన కూడా చాలామందిని ఇన్స్పైర్ చేశాయి, ఇన్ఫ్లుయెన్స్ చేశాయి, చాలామంది మారినారు కూడా. ఆయన ఫిలాసఫీలో ప్రతిరోజు ఒకడు ఆయన ప్రవచనాలకు వచ్చేవాళ్ళంట. ఆయన ఒకరోజు పిలిచి, ఎందుకు రోజు వస్తున్నావు, నేను చెప్పేది అదే, నువ్వు ఎందుకు రోజు వచ్చి టైం వేసుకోవాలి, ఆల్రెడీ నీకు తెలుసుగా, పోయి అప్లై చేయరా బాబు, వచ్చి వేస్ట్ చేసుకోవద్దు, నువ్వు నా దగ్గర మార్కులు కొట్టాలని ట్రై చేయొద్దు, ఇంప్రెస్ చేయొద్దు, పోయి అప్లై చేసుకుని నీ బతుకు మార్చుకో అని చెప్పి అలాంటి మహనీయులు చెప్పారంట. మనం కూడా అలానే చేయాలి. వీడియో చూసేసి స్కిప్ చేసేసి ఆ వీడియో చూసినంతసేపు మాత్రము మనము ఫుల్ జోష్లో ఉండి దాని తర్వాత మనం అప్లై చేయలేదు మన లైఫ్లో అంటే వీడియో వల్ల ఉపయోగం జీరో. కాబట్టి apply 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 until you get reply. So అలా సైనికుల ముందు కూర్చుంటే వారి ముందు మన త్యాగం, సేవలు మీకు ఏవి కావనిపిస్తుంది? గైస్, మనం ఈరోజు ఇండియాలో మనం ఏ ప్లేస్ అయినా కానీ మనం నెమ్మదిగా ప్రశాంతంగా మన పిల్ల పాపలు, అమ్మ నాయన, బంధువులు వీళ్ళందరితో హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళు చేస్తున్న సేవలు. ఏ రోజైనా కూడా మనము సైనికులకి, సోల్జర్కి మనం సాల్యూట్ కొట్టామా? ఏదో కాలేజీలు స్కూల్లో ఉన్నప్పుడు మాత్రం ప్రతిజ్ఞలు చేసి కొన్ని అవి చేసామే కానీ కాలేజ్ అయిన తర్వాత మొత్తం మర్చిపోయినాం. ఎందుకంటే ఎవరో చెప్తే కానీ మనకు గుర్తురాని పరిస్థితి ఈరోజు. అందుకే యువత మొత్తము ఒక వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడిపోయి మనము మన దగ్గర ఉన్న ఈ రిసోర్సెస్ని సరిగా యూటిలైజ్ చేసుకోలేక చాలా ప్రాబ్లమ్స్ సతమతం అవుతున్నారు. కాబట్టినే ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వస్తున్నా. దానికోసం మీరు ఆలోచించండి. ఇవన్నీ చూస్తే మీకు రియాలిటీ, లైఫ్ రియాలిటీ కొంచెం బాగా అర్థమవుతుంది. లాస్ట్కి ఒక స్నేహితుడు ముందు కూర్చుంటే జీవితం స్వర్గంలో ఉంటుంది. నిజం. ఇవన్నీ కూడా జీవిత సత్యాలండి. ఒక 10 నిమిషాలు మన టైంని కొంచెం కూర్చొని కామ్గా ఆలోచించండి. ఇక్కడ ఈ 11 పాయింట్స్లో ఏ పాయింట్ అయినా కూడా మీకు రాంగ్ అనిపించింది అంటే కమెంట్ రూపంలో పెట్టండి. ఏ పాయింట్ మీకు బాగా కనెక్ట్ అయింది అనేది కూడా కమెంట్తో చెప్తే మాకు కొంచెం ఆనందం వస్తుంది. ఎందుకంటే ఓకే, ఎస్, మా వ్యూవర్స్ బాగా కనెక్ట్ అయినారు కంటెంట్కి, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి మాకు గన తెలిస్తే మేము will feel so happy అండి. ఎందుకంటే ఒక వీడియో చేయాలి అన్నా ఎంత కష్టం ఉంటుందో, కంటెంట్ తీసుకొని రావాలి, దాన్ని ప్రజెంట్ చేయాలి. ఇంకోటి, మేమేం యాక్టర్స్ కాదు. సో ఏదో చిరంజీవి లేకుంటే బాలకృష్ణ అలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్ అయితే కాదు. కాకపోతే ట్రై చేస్తున్నాం, ఎలా జనాలకి మంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దాము, అందరూ లైఫ్లో ఆనందమయంగా చేద్దామని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాగా ఉపయోగపడింటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపిస్తుందో, మీకు ఏ పాయింట్, ఈ 11 పాయింట్స్లో మీకు ఏ పాయింట్ మీకు నచ్చిందో కాపీ చేసుకొని ఆ పాయింట్ని మీరు కమెంట్ రూపంలో పెట్టండి. It will be useful for everyone. Thank you so much. జై హింద్.